హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం జీవితంలో ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం. ఎవరి వయసును బట్టి వాళ్ళు కొత్తగా కొత్త విషయాలను ఎన్నో మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి అనుభవాలు. సరే, మన దైనందిక జీవితంలో మనకు 7 రోజులు ఉన్నాయి. అంటే ఆదివారం నుండి శనివారం వరకు. మరి ఈ రోజుల్లో మనం కానీ కొన్ని పనులు చేస్తే మనకు మంచి పేరు ప్రతిష్టలు అలాగే సిరి సంపదలు వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయని మరి మన ఇండియాలో అనేక శాస్త్రాలు ఉన్నాయి. ప్రతిదీ ఒక వ్యక్తిగతంగా కానీ లేదంటే సొసైటీలో కానీ చూస్తే విభిన్న కోణాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అలా మరి ఆదివారం నుండి శనివారం వరకు ఈ 7 పనులు ఏవైతే ఉన్నావో అవి చేస్తే వాటితో పాటు దానివలన మనకి మంచి పేరు ప్రతిష్టలు అలాగే సిరి సంపదలు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఎందరో నిపుణులు అంటున్నారు. అదే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదములు. మరి ఇక మన టాపిక్లోకి వస్తే, జీవితంలో ఒడిదుడుకులు సుఖదుఖాలు అనేవి సర్వసాధారణం. కానీ మనిషి దుఃఖాలను కష్టాలను అనుభవించడానికి మాత్రం ఎన్నటికీ సిద్ధంగా ఉండడు. పేపర్లలో, టీవీలలోని వాణిజ్య ప్రకటనలు, హంగు ఆర్భాటాలతో కూడిన అభిమాన నటులు లేదా నాయకుల వస్త్ర వేషధారణ లేదా మరే ఇతర అంశాలనైనా ప్రేరణగా తీసుకుంటూ వారి వలనే తాము కూడా కనపడాలన్న ఆలోచనలతో స్తోమతను మర్చిపోయి మరీ ఖర్చులు చేస్తూ ఉంటారు అనేకులు. క్రమంగా అప్పులు పాలవడం, ఆర్థిక స్థితిగతులు కూడా నెమ్మదిగా తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా స్తోమతను మించి చేసే ఖర్చు ఎన్నటికీ కష్టాలనే మిగులుస్తుంది. ఇది చాలామందికి తెలిసిన విషయం. అయితే ఇవన్నీ చేసే ముందు మీ కోరిక ఎంతవరకు సరైనది, వాస్తవిక ప్రపంచానికి దూరం అవుతున్న కొలది ఈ విషయాలన్నీ కేవలం కోరికలు మరియు కలలుగా మనం గ్రహిస్తూ ఉంటాం.
కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయి ఉంటుంది. కానీ కలల నుండి మేల్కొని మీ జీవితాన్ని సార్థకత చేసుకునేలాగా మీకంటూ కావలసినవి సమకూర్చేలా చేయగల అంశాలు చాలా చాలా ఉన్నాయి. అనేక జీవితాలు చూస్తే ఇక్కడ పుట్టిన ప్రతి మనిషి భిన్నమైన రూపాలతో భిన్న సంస్కృతుల మధ్యనే పుడతాడు. కానీ ఒక వయసుకు వచ్చేదాకా చుట్టుపక్కల జరుగుతున్న విషయాల మీద అవగాహన ఉండదు. కానీ మనిషి పెరుగుతున్న విధి విధానాలను పుట్టిన తేదీ, సమయం, రాశి చక్ర గుర్తులు, కర్మ మొదలైనవి ప్రభావితం చేస్తుంటాయని పండితులు చెబుతూ ఉంటారు. క్రమంగా వారి వారి గ్రహస్థితులను అనుసరించి వారి జీవితం నడపబడుతూ ఉంటుంది. మన విధి విధానాలు, మన చర్యలు మరియు జన్మకుండల్లోని గ్రహాల స్థితిగతులు మరియు మానవ కృషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. వీటిలో అన్ని అంశాలు ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయని చెప్పబడుతుంది. కనుక మనం ఎలా జీవించాలో, ఎలా మరణించాలో అన్నది కేవలం మన నియంత్రణలో ఉంటుందని చెప్పబడుతుంది. మరి దీని గురించి పురాణ గ్రంథాలు ఏమంటున్నాయో తెలుసుకుందాం. మన పవిత్ర గ్రంథాలు మనకు మంచి అదృష్టం, సంపద, పేరు మరియు ఖ్యాతిని తీసుకుని రావడంలో సహాయపడే అనేక రహస్యాలను కలిగి ఉన్నాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ వాటిలో పొందుపరచబడినవి కాకుండా అందులో ఉన్నాయి అంటూ కొన్ని అబద్ధాలకు తెరలేపి స్వార్థానికి సైతం వాడుకుంటున్న వారిని కూడా మనం తరచూ చూస్తూ ఉంటాం. కావున ఎటువంటి అనుమానాలున్నా మీ దేవాలయ పూజారిని లేదా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులను సంప్రదించడం ద్వారా సరైన రీతిలో దైవిక కార్యాలను చేసి దేవుని కృపకు పాత్రులు అవగలరు. ఏది ఏమైనా కలల సాకారానికి గ్రహస్థితులతో పాటు మానవ కృషి కూడా అవసరమని గుర్తించాలి. సరే, మరి ఈ వీడియోలో మరి ఆదివారం నుండి శనివారం వరకు అంటే 7 రోజులు, మరి 7 రోజులు 7 రహస్యాలు ఉన్నాయి. వీటిని పాటించడం వల్ల పేరు, ప్రఖ్యాతులు, ఆర్థిక స్థితిగతులు అన్నీ మెరుగుపడతాయని చెప్పబడుతుంది. మరి అవేంటో, అవి మనం సొంతం చేసుకోవాలంటే ఏం చేయాలో మనం చూద్దాం. ముందుగా ఆదివారం. ఈ రోజున మీ ఇంటి నుండి బయటికి వెళ్ళడానికి ముందు తమలపాకును తినడం లేదా మీతో పాటు తీసుకుని వెళ్ళడం చేయాలి. ప్రతి ఆదివారం ఆచారంగా పాటించడం మూలంగా మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయని చెప్పబడుతుంది. మరి సోమవారం వారంలో మొదటి రోజు సానుకూల ప్రభావాలతో ప్రారంభం కావాలని అనుకుంటే మీ ఇల్లు వదిలి వెళ్లే ముందు ఒక్కసారి అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ గృహానికి అంటే సింహద్వారం అయితే ఏదైతే ఉంటుందో గృహం లోపల కుడిపక్కగా అద్దాన్ని ఉంచడం మంచిదిగా చెప్పబడుతుంది. ఇక మంగళవారం ఈరోజు హనుమంతునికి కేటాయించబడిన రోజు. కావున ఉదయాన్నే అల్పాహారానికి ముందే hanuman chalisa పారాయణం చేయడం ఉత్తమంగా చెప్పబడుతుంది. మరియు ఇంటి నుండి బయటికి వెళ్లే ముందు ఏదైనా bellam వంటి తీపి పదార్థాన్ని తీసుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పొందగలరని చెప్పబడుతుంది.
ఇక బుధవారం నాడు పని కోసం బయటకు వెళ్ళడానికి ముందు పుదీనా లేదా కొత్తిమీర ఆకులను నమలడం చేయడం మంచిది. ప్రతి బుధవారం దీన్ని ఒక ఆచారంగా పాటించడం ద్వారా మార్పును చూడగలుగుతారు. ఇక గురువారం. ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి ముందు ఏవైనా తృణధాన్యాలను లేదా జీలకర్ర లేదా ఆవాలను స్వీకరించడం మంచిదిగా చెప్పబడుతుంది. ఇంటి నుండి పూర్తిగా బయటకు అడుగు పెట్టేదాకా వాటిని నమలడం లేదా కడగడం చేయరాదు. వాటిని ముడి పదార్థాలుగానే ఉండనివ్వండి. ఇక శుక్రవారం. hindu మతంలో శుక్రవారం అత్యంత పవిత్రమైన రోజుగా కీర్తించబడుతుంది. కావున శుక్రవారం నాడు ఇంటి నుంచి బయలుదేరే ముందు కనీసం 2 టేబుల్ స్పూన్ల పెరుగును, అంటే ఉప్పు లేదా చక్కెరను కలపకుండా తీసుకోవడం మంచిదిగా చెప్పబడుతుంది. ఇక శనివారం. అల్లం తినడం ద్వారా కలిగే అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పటికే మనకు తెలుసు. కానీ మన అదృష్టానికి కూడా కారణం అల్లం. ఈ అల్లం మన అదృష్టానికి కారణంగా ఉంటుందని ఎవరికి తెలుసు? ప్రతి శనివారం నెయ్యితో కలిపి చిన్న ముక్కలుగా తరిగిన అల్లం తీసుకోవడం మంచిదిగా చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తికి సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. మరి ఆదివారం నుండి శనివారం వరకు 7 రోజులు 7 రహస్యాలు నేను మీకు చెప్పాను. సో ఈ 7 రహస్యాలు మీరు ఫాలో కండి. తప్పకుండా మీకు మీ కుటుంబానికి మేలు జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే ప్రయత్నించడంలో తప్పులేదు. ఇవన్నీ జరుగుతాయా లేదా అనేది సెకండరీగా పెట్టుకోండి, కానీ జరుగుతాయి అని దానికే ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి. అప్పుడు దాని రిజల్ట్స్ చూడండి. మీరు కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇది నా సొంతంగా నేను చెప్పే విషయం కాదు, ఎందరో పండితులు దీని గురించి సరైన అవగాహన ఉండి చెప్పే విషయం కాబట్టి అదే విషయాన్ని మీకు నేను అందిస్తున్నాను. కాబట్టి ఈ రోజు నుంచే మీరు దీన్ని మొదలు పెట్టండి. అలాగే సంతోషంగా ఉండండి. Thank you for watching.